నమస్తే అండి. కరకరలాడే బియ్యం పిండి చెక్కిడాలు ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దామండి. కేజీ బియ్యం పిండి అండి, పావు కేజీ మినపప్పు చక్కగా కుక్కర్లో పెట్టుకుని ఉడకపెట్టుకోవాలండి. దాన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా పలుకు లేకుండా. దాంట్లో పచ్చిమిర్చి ముద్ద కొంచెం కొంచెం వాము వేసుకుని కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్, వేడి నీళ్ళతో అయితే కలుపుకోవాలండి. వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల చెక్కడాలు అనేవి బోలుగా వస్తాయండి, కరకరలాడితే చక్కగా. ఇలా మొత్తం కలిపేంత వరకు కలిసేంత వరకు కలుపుకోవాలండి. మెత్తగా మెత్తగా ముద్దకొచ్చే వరకు కలుపుకోవాలి వేడి నీళ్ళు పోసుకుంటూ. మినప్పప్పు అనేది మనం బీపీడి క్వాలిటీ సరిపడా వేసుకున్నాం అనుకోండి, కరకరలాడుతూ వస్తాయండి. కొంచెం ఎక్కువ పడినా సరే అది సాగుతాయండి చెక్కిడాలు అనేవి. అందుకని సరిపడా వేసుకోవాలండి. కేజీకి పావు కేజీ వేసుకోవాలి. చక్క మురమురలాడితే దీంట్లో వెన్నపూస కూడా వేసుకోవసరం లేదండి. వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల చెక్కడం అనేది చాలా మురమురలాడుతూ వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe to my channel.